వరల్డ్ అంతా మమ్మల్ని అండ్ ఫిబ్రవరి నాటికి ఒక పోల్ట్రీ కాంప్లెక్స్ బాదంపూడి విలేజ్ ఒంగుటూరు మండలంలో బర్డ్స్ చనిపోతున్నాయని చెప్పేసి కంప్లైంట్ వచ్చింది ఆ కంప్లైంట్ తర్వాత మనం డిపార్ట్మెంట్ అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్కి పంపించే శాంపుల్ తీసుకున్నాము ఆ శాంపుల్ని మనము భోపాల్లో ఉన్న నేషనల్ ఇన్స్టిట్యూట్ ఫర్ హై సెక్యూరిటీ అనిమల్ సెంటర్ సెంటర్కి పంపించాము సో దానికి రిజల్ట్ నిన్న సాయంత్రం వచ్చింది దట్ ఇట్ ఈస్ అ పాజిటివ్ ఫార్ హెచ్ ఫైవ్ ఎన్ వన్ ఇన్ఫ్లూయన్స్ ఏవియన్ ఫ్లూ వైరస్కి పాజిటివ్ వచ్చింది సో దట్ ఈస్ ద బాదంపూడి విలేజ్లో ఉంటు ఒక పోల్ట్రీ ఫార్మర్కి సో ఫార్మర్ ఫార్మర్ ఒక హెన్స్కి సో బేసికలీ మనకిప్పుడు ఇన్ఫ్లుయెన్స బర్డ్ ఫ్లూ ఏవియన్ ఫ్లూ రిపోర్ట్ అయ్యింది సో అది మాత్రమే అది మాత్రమే సో ఆర్ నో హ్యూమన్ ఏవియన్ ఫ్లూ ఇన్ఫెక్షన్ ఏమీ లేదు సో నిన్న సాయంత్రం వచ్చిన రిపోర్ట్ ప్రకారం ఆ పోల్ట్రీలో ఈ ఇన్ఫెక్షన్ పాజిటివ్గా వచ్చింది కాబట్టి దెర్ ఇస్ అ ఎస్ఓపి టు బి ఫాలోడ్ ఎస్ఓపి ఏదంటే ఫస్ట్ మనం కల్లింగ్ చేయాలి ఏ ఏ హెండ్స్ ఎఫెక్ట్ అయ్యి ఉన్నాయి ఆ మొత్తం పోల్ట్రీను మనం వన్ కిలోమీటర్ ఏరియాని రెడ్ స్పాట్ని డిక్లేర్ చేసి అక్కడ నుంచి టెన్ కిలోమీటర్ని మనం సర్వేలై జోన్ కింద పెట్టుకొని ఆ ఏరియాలో ఉన్న మన వన్ కిలోమీటర్ స్పాట్లో ఉన్న అన్ని పోల్ట్రీని ఇమీడియట్గా మనం కల్లింగ్ చేయాలి కలింగ్ మీన్స్ వీ హ్యావ్ టు కిల్ దెమ్ వీ హ్యావ్ టు బరీ దెమ్ దానిపైన లైన్స్ అంతా వేసేసి ఆ సెక్ ఆ ఏరియాని సెక్యూర్ చేయాలి సో ఆ పరిధిలో ఉన్న అన్ని షాప్లోని మనం ఇమీడియట్గా క్లోజ్ చేయాలి అన్ని చికెన్ అండ్ ఎగ్ షాప్ని మనం క్లోజ్ చేయాలి ఇది వన్ కిలోమీటర్ రెడ్ స్పాట్కు ఉన్న ఒక ఇష్యూ ఒక కేజ్ తర్వాత అక్కడ చెక్ పోస్ట్ ఒకటి క్రియేట్ చేసుకొని ఎలాంటి పోల్ట్రీ అండ్ ఎగ్ సంబంధించిన ఐటమ్ ఇన్వోర్డ్ అవుట్వోర్డ్ లేకుండా మనం చూసుకోవాలి సో నెక్స్ట్ ఇస్ ద టెన్ కిలోమీటర్ సర్వేలెన్స్ ఆ టెన్ కిలోమీటర్ లో కూడా ఏమైనా ఇలాంటి ఇష్యూస్ రిపోర్ట్ అయిందా లేదా అని మనం గా మానిటర్ చేసుకోవాలి ఇప్పుడు దీనికి సంబంధించిన ఈ కేసు మనకు రిపోర్ట్ అవగానే ఎస్టర్డే అన్ని డిపార్ట్మెంట్ తోటి మనం కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకున్నాం ఇందులో చాలా డిపార్ట్మెంట్ కూడా కాంట్రిబ్యూషన్ కూడా ఇంపార్టెంట్ అవుతుంది సో మనం ఫస్ట్ ఇమీడియట్గా అనిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్ చేయవలసిన కల్లింగ్ ప్రాసెస్ని మొదలు పెట్టాము సో మనకు ఒక ట్వంటీ టీమ్స్ ర్యాపిడ్ రెస్పాన్స్ టీమ్ అని ఒక ట్వంటీ టీమ్స్ని ఫామ్ చేశాము ఒక టీంలో ఫైవ్ మెంబెర్స్ ఉంటారు వాళ్ళు దట్ వన్ కిలోమీటర్ అండ్ టెన్ కిలోమీటర్ రేడియస్లో ఉన్న రెడ్ స్పాట్ అండ్ ద సర్వేలెన్స్ జోన్ని వాళ్ళు మానిటర్ చేసుకోవాలి కల్లింగ్ ప్రాసెస్ మొదలు పెట్టాలి వాళ్ళకి కావాల్సిన పీపీఈ కిట్స్ కూడా మనకు సరిపోయినా ఉన్నాయి సో పీపీఈ కిట్స్ ఇచ్చి ఎన్ నైంటీ ఫైవ్ మాస్క్ ఇచ్చి ఆ కల్లింగ్ ప్రాసెస్ని ఇవాళ నుంచి మనం మొదలు పెడుతున్నాము దట్ ఈస్ రిగార్డింగ్ దట్ దట్ పోల్ట్రీ విచ్ విజ్ రిపోర్టెడ్ అది కాకుండా మనకు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ కంట్రోల్ రూమ్ అనిమల్ హస్బెండ్రీ డిపార్ట్మెంట్ పెట్టి ఉన్నాము ఎవరికైనా అలాంటి సస్పీషియస్గా డెత్ అవుతున్నాయి వాళ్ళ పోల్ట్రీలో తెలిస్తే ఇమీడియట్గా మాకు ఇన్ఫార్మ్ చేయమని కూడా కంట్రోల్ రూమ్ నెంబర్ కూడా మనం పెట్టడం జరిగింది కంట్రోల్ రూమ్లో కూడా ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మనం మానిటరింగ్ పెట్టాము ఇది కాకుండా మనకు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో ఆ టెన్ కిలోమీటర్ రేడియస్లో ఒక క్యాంప్ పెట్టాలన్నది మనకు ప్రోటోకాల్ ఉంది కాబట్టి ఆ క్యాంప్ కూడా ఇవాళ నుంచి మన మెడికల్ క్యాంప్ కూడా టెన్ కిలోమీటర్ లో ఎవరైనా సిమ్టమ్ తోటి వస్తారా ఆ ఫ్లూ సిమ్టమ్ తోటి వస్తున్నారని మాత్రం మానిటర్ చేయడానికి కోసం మనకు అది పెట్టి ఉన్నాము మెడికల్ డిపార్ట్మెంట్ సంబంధించింది ఫస్ట్ వీకే జస్ట్ ముందే వాళ్ళకి చెప్పి ఏమైనా మైగ్రేటరీ బర్డ్స్ ఇలాంటి ఫీకర్సెస్ ఆఫ్ బర్డ్స్ని తీసుకొని తినేసి ఏమైనా చనిపోతున్నాయని కూడా కాన్స్టెంట్ అబ్జర్వేషన్ పెట్టండి కూడా ఆల్రెడీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది నిన్న కోఆర్డినేషన్ మీటింగ్లో కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది సో పోలీస్ డిపార్ట్మెంట్ మనకు లా అండ్ ఆర్డర్ పానిక్ సిచువేషన్ రాకుండా ఉండడానికి ఆ సపోర్ట్ కి ఇంకా వేరే ఏమైనా సపోర్ట్ కావాలంటే ఇవ్వమని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది సో డిస్టిక్ ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి దీనికి కల్లింగ్ ప్రాసెస్ యూజ్ ప్రాసెస్ దానికి కావాల్సిన మెన్ మెషిషన్ మెటీరియల్ కూడా ట్రాన్స్పోర్టేషన్ డిపార్ట్మెంట్ గైడెన్స్ ఇవ్వడం జరిగింది సివిల్ సప్లైస్ వాళ్ళకి ఇప్పుడు పోటీ పల్ట్రీ ఫీడ్ కూడా ఒకసారి టెస్ట్ చేయాలి గనీ బ్యాగ్స్ కావాలి అవి కూడా కన్సర్న్ ఇన్స్ట్రక్షన్ బికాజ్ మనం అవన్నీ కల్ చేసేసి గనీ బ్యాగ్ త్రీ లేయర్స్ ఆఫ్ గనీ బ్యాగ్ పెట్టి తర్వాత ఒక పిట్ తయారు చేసి దాంట్లో పెట్టి క్లోజ్ చేసేసి మళ్ళీ అక్కడ శానిటేషన్ ప్రాసెస్ మొదలు పెట్టాల్సి ఉంటుంది సో దీనికి సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ కూడా ఆల్రెడీ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది సో జస్ట్ ఇప్పుడు మనం ఏం చేయాల్సిందంటే అపార్ట్ ఫ్రమ్ దిస్ కల్లింగ్ ప్రాసెస్ మనకు కంటిన్యూస్ మానిటరింగ్ ఆఫ్ ఎనీ అదర్ పోల్ట్రీ ఇన్ఫెక్షన్ ఉన్నాయా లేదని చెక్ చేయడం రెండోది హ్యూమన్కి ఏమైనా ఉన్నాయా లేదని చెక్ చేయడం అవన్నీ కావాల్సిన అన్ని మెడికల్ క్యాంప్స్ సర్వేలెన్స్ ఏరియాలో అన్ని పెట్టడం జరిగింది సో డిఎంహెచ్ఓ ఆల్రెడీ

సో ఇప్పుడు మన ఈ ప్రాసెస్ సెవెన్ డేస్ ఉంటుంది ట్వంటీ వన్ డేస్ వరకు వి విల్ బి అబ్జర్వింగ్ ఆ చుట్టూ ఉన్న ఏరియాలో ఇంకా ఏమైనా స్ప్రెడ్ అయి ఉందని ఆ పోల్ట్రీ ఫార్మ్ బై డిఫాల్ట్ ఎన్ని అన్ని మనం కిల్ చేసి ఉంటాం కాబట్టి ట్వంటీ వన్ డేస్ వీ విల్ బీ అబ్జర్వింగ్ ప్లీజ్ యాడ్ టు మీ ఇఫ్ ఎని టు బి అడ్ అండి